బసిరెడ్డి గారు ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత.
Mellachervu gitthalu
జాగ్రత్త జాగ్రత్త, చిన్నగా బండి ఎక్కుతావా?
చూస్తారండి. Mellachervu gitthalu ఏందండి? ఆ జరుగుతూనే ఉంది. బసిరెడ్డి గారి బసిరెడ్డి గారి బసిరెడ్డి గారి వెంకట్రావు జరుగుతుంది. పదిహేను జతలు. ఓకే ఓకే.
ఓకేనండి. ప్రత్తిపాటి నరేందర్ రెడ్డి గారిని, సురేందర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. స్వామి శరణమయ్య. స్పీడ్గా ఉండాలి.
రసాన్ని అంటది, రసాన్ని అంటది. లైవ్లో ఒకటే అడుగుతారు రసాన్ని.
నాకు కూడా పెట్టారు కామెంట్.
కామెంట్లు ఒకటే కామెంట్లు వస్తున్నాయి సార్. మేజర్ గిత్తలు ఓపెన్ చేస్తే ఎలాది ఇట్లా ఎరాడను నిలబడు, ఆ నిలబడు అసానం ఒకటి, అసానం నిలబడు, ఇటు చూడు అసానం.
అయిలూరి బసిరెడ్డి గారు గన్నవరం వారి జత, అదేవిధంగా కమ్మాయి మచ్చ మణి గారు రాపల్లె బోనకల్లు మండలం ఖమ్మం జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. స్పీడ్ చేయాలి, స్పీడ్ చేయాలి.
వాళ్ళ చూడు బాగుంది. కానీ మొన్న ఎంత హైలైట్ అవుతుంది.
వాళ్ళ సైన్ దింపాడు మొత్తాన్ని. లైవ్ పెట్టు. అయ్యి ఇప్పుడు టైం పడుతుంది అది.
నెట్ ఆపింది, ఛార్జింగ్ లేదు.
ప్రత్తిపాటి నరేందర్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు జతకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒక్కసారి కనుక చప్పట్లు క్లాప్స్ రెడ్డిగా క్లాప్స్ చూడాలి. జత యజమాని
ఓ సైద్ రెడ్డి అని లేడు, ఎడిపోయిండు సైద్ రెడ్డి అని కబడ్డీ కన్నా. ఆహా.
Mellacheruvu gitthalu YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. బండిని ఏర్పాటు చేశారు కొరివీరారెడ్డి గారు, పొన్నగండ్ల కొరివీరారెడ్డి గారు, సైదిరెడ్డి గారు. ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకుని బండిని ఏర్పాటు చేశారు. ఒక్కసారి కనుక చెప్పండి క్లాస్గా. ఓకేనండి, thank you.
Photo photo దిగురు ఒకటి ఫోటో దిగు. నిల్లు నిల్లు దిప్పు. అది
ఓకేనండి, thank you. తక్కువ.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నెమలి కృష్ణుడి ఆశీస్సులతో అయిలూరి బసిరెడ్డి గారు గన్నవరం, వైరా మండలం, ఖమ్మం జిల్లా, మచ్చా మణి గారు రాపల్లి, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా జత ప్రదర్శనలో. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, ఐలూరు బసిరెడ్డి గారు గన్నవరం, వైరా మండలం, ఖమ్మం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో జత రెడీగా ఉండాలి వెంటనే. మొత్తం పదిహేను జతలు. పన్నెండో జతగా జేబీఆర్ బుల్స్ జొన్నల నిత్యారెడ్డి గారు, నిత్యశ్రీరెడ్డి గారు, చాగంటిపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మీరు కూడా రెడీగా ఉండాలి. పదో జత పోటీలో ఉన్నాయి. పదకొండో జత వారు రెడీగా ఉన్నారు. పన్నెండో జత వారు మీరు కూడా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఐలూరి బసిరెడ్డి గారు గన్నారం, వైరా మండలం, ఖమ్మం జిల్లా, కంబైన్ మచ్చా మణి గారు రాపల్లె, బోనకల్లు మండలం, ఖమ్మం జిల్లాలో జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ గమనించాలి శ్రీరామ్. జవ్వాజీ హైందవి కృష్ణ గారు కొణతమాత్మూరు, షేక్ హాజీ గారు మోగులూరు, ఎన్టీఆర్ జిల్లా జత రెడీగా ఉండాలి. ఆహా, కేక ఎక్కడే చాలు. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పదిహేనో జత వరకు రెండు చక్రాలు పూర్తిగా బయటకు తిరిగి రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. మొత్తం పది బహుమతులు. మొత్తం పది బహుమతులు. ఆహా, తగ్గదలే.
డీజే సాయి నాయక్ బాయ్ చివర రేపు ఉదయాన్నే ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం, వైరా మండలం, ఖమ్మం జిల్లా. మచ్చా మణి గారు రాపల్లె, బోనకల్లు మండలం, ఖమ్మం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఆహా! పదకొండో జత వారు రెడీగా ఉన్నారు. పన్నెండో జత వారు కూడా రెడీ చేయాలి. మొత్తం పదిహేను జతలు. ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం, వైరా మండలం, ఖమ్మం జిల్లా. మచ్చా మణి గారు రాపల్లె, బోనకల్లు మండలం, బోనకల్లు మండలం, ఖమ్మం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది. ఈ విభాగమునకు సమయం పది నిమిషములు ప్రతి జతకు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. మచ్చా మణిగారు రాపల్లె, బోనకల్లు మండలం, ఖమ్మం జిల్లా. ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం, కర్రతో కొట్టకూడదు.
మూడు నిమిషములున్నది. సమయం మూడు నిమిషములున్నది.
ఏంది వదిలేస్తుంది కొట్టుకోమని అది.
ఆహా, ఆహా. కేక, ఆహా. పోరాడాలా, ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఇళ్ళతో. ఆహా, ఆహా. రెండు నిమిషములున్నది. సమయము రెండు నిమిషములున్నది.
ఏంది
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నారు, ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
పక్క వచ్చేసినాయా? ఇంకోటి ఇంకోటి
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
వస్తాను మళ్ళా.
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. రేపు ఆరుపల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి న్యూ కేటగిరీ డెబ్బై వేల రూపాయలతో ప్రదర్శన పూర్తయినది.
నెమలి కృష్ణుడు ఆశీస్సులతో ఐలూరి బసిరెడ్డి గన్నవరం, వైరా మండలం ఖమ్మం జిల్లా, మచ్చ మణిగారు రాపల్లె బోనకల్లు మండలం ఖమ్మం జిల్లా వారి జత లాగిన దూరము ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని రెండు వేల అడుగులు రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
డాడీ ఎన్ని మీటర్స్?
ఆ, జత.